రెండు నెలల నుంచి Raj Tarun అనే అబ్బాయి గురించి జరుగుతున్న ఘటనలు, దానికి మళ్ళీ డ్రగ్స్ లింకులు రావటం, అంటే సినిమా అనేటప్పటికి చాలామందికి ఈ మధ్యకాలంలో అంటే ఒక సాఫ్ట్ టార్గెట్ లాగా అయిపోయింది సినిమా ఇండస్ట్రీ పర్సన్స్ అనేవాళ్ళు కానివ్వండి, ఎన్నో వేరే వేరే ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ పేర్లు ఏమి మనకు బయటికి రావు.
అస్సలు ఐడియా లేదు అది. ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్, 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 ఉమ్. రావు, ఎప్పుడు రావు అవి. అదే కదా చెప్పేది,
వంద మంది అంటే వంద మందిలో ఇద్దరు ముగ్గురు సినిమా వాళ్ళు ఉంటే వాళ్ళ పేర్లు మొత్తం వస్తాయి వస్తాయి.
వాళ్ళ పేరే వస్తుంది. ఆడి పాప చేయకపోయినా వస్తుంది, అది వేరే విషయం. బట్
ఈ మధ్యకాలం మనం చూస్తూ ఉన్నాం కదా. సో ఈ డ్రగ్ ఇష్యూ మీద
నాకు అస్సలు ఐడియా లేదు ఇది. అంటే ఐడియా లేదు అని నేను ఎందుకంటే నేను పట్టించుకుంటున్నానంటే అసలు నేను ఆ జోన్లోకి వెళ్ళను సార్.
ఓకే
ఇప్పుడు Raj Tarun ఉన్నాడు, Raj Tarun తోటి నేను ఒక five six days ten days చేశా షూట్ ఓవరాల్గా.
ఓకే
ఓకే, ఓవరాల్గా తనతో ఆ టెన్ నా ప్రీవియస్ ఇది మొన్న సినిమా చేస్తున్నా, ఇప్పుడు ఇప్పుడు సినిమా చేస్తున్నా, ప్రజెంట్ సినిమా చేశాను, ఫోర్ ఫైవ్ డేస్ వర్క్ అది.
ఏది ప్రీవియస్సా లేకపోతే రాబోయే సినిమా? ప్రజెంట్ ఒక సినిమా చేస్తున్నారా?
దాంట్లో కూడా తనతో ఇంటరాక్షన్ ఒక త్రీ డేసే. మళ్ళీ ముందు నేను ఏంటంటే ఓవరాల్ ఒక టెన్ డేస్ ఇంటరాక్షన్ ఉంది అవుట్ సైడ్ కూడా. నాకు తనకి ఉన్న ఇంటరాక్షన్లో ఎప్పుడైనా సరే I have a certain amount of cuteness in him and respect for him. Okay, ఇంకో విషయం ఏంటంటే తను ఫ్యాసినేటింగ్గా నాకు ఎక్కడ అనిపించిందంటే ఒక పదిహేను కుక్కలు ఉన్నాయి నా దగ్గర.
అవును.
ఓకే, పదిహేను కుక్కలు ఎలా మేనేజ్ చేస్తున్నావు బ్రదర్ అనే.
ఓకే.
సో నాకు నేను సిగరెట్ కూడా తాగను సార్ బేసికలీ.
అవునా?
I don't drink, I don't smoke.
Okay.
మామూలుగా బీరు, ఆ బీర్ అయితే అసలు ముట్టుకోను. ఆ బ్రీజర్ కూడా ఇస్తే మూత ఇంత బాటిల్లో ఇంత మూత ఉంటుంది చూడండి పైన, ఆ గొట్టం అంత అయ్యేటప్పటికి అయిపోద్ది నాది.
అవును.
అంటే చీ నా తిడతారు నాన్న వ్యసనం అని నేను అన్ను, ఎందుకంటే వ్యసనం అనేది నిజంగా అన్ని వ్యసనాలే.
మీకు అవి ఏమి లేవు అంటారు ఒకటి. ఏ వ్యసనాలు లేవు.
అది కాకుండా వేరే ఏదో కూడా ఉంటే అదే పరిపరి అదే చేస్తూ ఉంటే మన జీవితాన్ని పట్టించుకోకుండా చేస్తుంది ఏదైనా వ్యసనమే.
అవునా? అంటే మనకు ప్ర కామన్గా ఉండే కొన్ని వ్యసనాలు ఉంటాయి. టీ తాగడం ఒక వ్యసనం, అది లేకపోతే అదే.
ఆ వ్యసనం ఉంది. సో పొద్దున్న కాఫీ సాయంత్రం టీ పడకపోతే బిబ్బ బిబ్బ అంటుంది నా తలకాయ.
Okay.
But my point is I have never ఏమంటారు సిగరెట్కి కానీ మందుకు కానీ అసలు డ్రగ్స్ అయితే అసలు దూర దూరాల దాకా మనకి ఐడియా లేదు. ఓకే, సో ఆ టాపిక్ కూడా నేను అలా అసలు మీరు చెప్తుంటే ఇప్పుడు అవునా అన్న ఏదో వేరే ఇష్యూ ఏదో ఉంది ఇది మన Raj Tarun ఈ మధ్య దీంట్లో ఆ డిస్కషను ఆవిడేదో చెప్పారంట అలా ఉంది.
అవును. Raj Tarun Lavanya అనే అమ్మ ఇద్దరి మధ్య అటువంటి మనకు.
కానీ అది కూడా నాకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ లేదు because నేను ఫాలో కావ నేను నేను చెప్తున్నాను కదా, maximum I don't follow these అంటే పర్సనల్ లెవెల్లో.
ఓకే. మీరు follow కావట్లేదు అసలేమి. Okay.
I was feeling bad for how What's going on in Bangladesh right now, what went on in West Bengal, horrible sir.
Okay. Okay. హ్మ్.
అంటే దూర దూరం దాకా దూర దూరాల దాకా అసలు కనీసం భయం అనేది అసలు ఉంటుందా అని ఎవడికాడు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
అదే. హ్మ్.
Life is not safe for almost anybody who's outside.
అంటే మనం అసలు ఇమాజిన్ చేసుకోవడానికి కూడా ఇలాంటి జరుగుతదొకటి అని.
అది జరిగిన తర్వాత కూడా చూడండి ఎంత కవరప్లు అవుతున్నాయో ఇప్పటికీ.
అవును.
జరిగిన తర్వాత ఇంకా అసలు అరే అంత ఘోరం జరిగిన తర్వాత ఇరవై వేల మంది కూర్చుని నాకు జస్టిస్ కావాలని అడగాల సార్?
అడిగినా కూడా.
అడిగినా కూడా ఈ స్టిల్ the problem is you are having so much struggle to ఇంత దారుణం జరిగిపోయిన తర్వాత కూడా నువ్వు దాన్ని ఏమీ చేయలే.
అవును. struggle అనేది ఉంటుంది కదా అక్కడ. హ్మ్. విక్టిమ్స్ డిమాండ్ చేసే పరిస్థితుల్లో ఆ!
For me that is a bigger issue
హ్మ్.
which I'm still helpless.
Yes. Yes. అవును.
Unfortunately I'm so helpless or so wrong.
అవును.
నువ్వు యాక్టర్ కదా, నువ్వు మాట్లాడలేదంటే నాకు ఒకటి అనిపిస్తుంది, అరే యాక్టర్ మాట్లాడితే ఏం జరుగుతుందిరా,
హ్మ్.
ఈ క్రాస్ క్వశ్చన్ అనమాట.
అదే.
ఇప్పుడు బాలీవుడ్ యాక్టర్లు మాట్లాడలేదు, తెలుగు యాక్టర్లు మాట్లాడలేదు, ఇది మా నాకు అర్థం కావట్లా. ఈ ఏ మాట్లాడితే ఏం జరుగుతుంది,
హ్మ్.
దానికి విజువల్ నాకు ఉంటే నేను రిలేట్ అవుతాను కనీసం.
అదే. మారిపోతుందా ఏమైనా విషయంలో?
మారుతుందా?
ఆ!
పోనీ మొత్తం అందరం ధర్నా చేద్దామా, ఏం చేద్దాం? మాట చెప్పిన తర్వాత నెక్స్ట్ ఏంటి?
హ్మ్.
నేను ఆ విషయంలో చాలా నమ్ముతాను సార్. నెక్స్ట్ ఏంటి? నువ్వు నువ్వు దీన్ని దిగితే తీసుకెళ్లేదాకా వెళ్ళు,
హ్మ్. ఊరికే మాట చెప్పి వదిలేసేయటం కాదు.
ఊరికేదో నేను ఒక కామెంట్లా చేయడం కాదు.
కామెంట్ లాగా చేయటం కాదు.
నువ్వు సీరియస్గా నేను ఖండిస్తున్నాను, యా నేను ఖండిస్తాను, నెక్స్ట్ ఏంటి,
హ్మ్. ఫర్దర్ ఏంటి స్టెప్ ఏంటి?
ఫర్దర్ ఏంటి, ఒక యాక్షన్ ఐటమ్ ఉందా?
హ్మ్.
ఖండించిన తర్వాత నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి అనేది నాకు, నేను నేను వేరే వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు, నాకు నేను వేసుకునే ప్రశ్న ఇది.
మీకు మీరు వేసుకునే ప్రెస్ క్వెషన్. హ్మ్.
ఓకే, అరే నేను ఖండించాను రా, అవును నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేయగలుగుతున్నావు? నేను మీకు ఇప్పుడు ఈ డిస్కషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నా,
హ్మ్.
నా సినిమాల్లో నెక్స్ట్ రాబోయే ఏ సినిమాలో కూడా రేప్ సీన్ ఉండదు. నేను ఇది ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి నేను I'm trying to చెప్పేశాను కూడా, బయట కూడా చెప్పాను, లేదండి నేను రేప్స్ నేను చేయట్లేదండి, నేను చేయనండి అని.
okay. ఒకవేళ ఎవరన్నా గనక చెప్తే గనక మీకు ఆ క్యారెక్టర్ చేయను. క్యా అది ఒకవేళ తీసేస్తే చేస్తాను. ఆ!
అంటే నెగిటివ్ యాక్ట్ వేరు, నెగిటివ్ ప్రొజెక్షన్ వేరు.
హ్మ్. రైట్.
ఓకే,
ఆ ప్రొజెక్షన్ అనేది ఉండకూడదా?
ప్రొజెక్షన్లో ప్రాబ్లమ్స్ చెప్తాను నేను.
హ్మ్.
చలపతిరావు గారు వెయ్యి రేపులు చేశారు అనేది ఒక నవ్వుకున్న ఒక టాపిక్ అది, రైట్?
అవును. ఒక ఆర్‌కే గారి ఇంటర్వ్యూలో ఆయన చెప్పింది అది హైలైట్ అయిపోయి మొత్తం అవును. అవును.
బట్ నేను అనేది ఏంటంటే పాత సినిమాల్లో పాత కాలంలో ఇలా ఒక మహిళని you know ఇలాంటి ప్రాసెస్ అత్యాచారం చేశారు అంటే నిజం చెప్తున్నాను, అది ఒక గద్దని ఒక పావుని చూపించి పిక్టోరియల్గా literally they wouldn't, maximum number of movies they will not show anything, they will mean it.
హ్మ్. అత్యాచారం చేయడం, దౌర్జ అదే. హ్మ్. అదే. అంటే అక్కడ జరుగుతుంది జరుగుతున్న యాక్ట్ ఏంటనేది ఒక సంకేతాల ద్వారా చూపించడం.
జరుగుతుంది యాక్ట్ జరిగి, ఆ యాక్ట్ జరిగి ఆ యాక్ట్లో ఆ క్యారెక్టర్కి ఇలా జరిగింది, దాని నుంచి స్టోరీ ఇలా కంటిన్యూ అయింది అనేది ఉంటుంది.
హ్మ్.
ఓకే, రాను రాను రియలిస్టిక్ ఇప్పుడు ఏదైనా
ఎక్కువగా చూపించడం. విజువల్‌గా దాన్ని ప ఆ ప్రొజెక్షన్ అనేది ఏదైతే ఉందో
దానివల్ల దానివల్ల నాకేమనిపిస్తుందంటే అప్పుడు సినిమా చూసి ఎవరు వెళ్ళి హత్యలు చేయరు, అది కాదని నేను అన్ను, I'm not saying that, but what I'm saying is ఎక్కడో మనం చేసే పనులు ఎక్కడెక్కడో ఎంతో కొంత ఎక్కడో ఎఫెక్ట్ ఇస్తాయి కదా అనే చిన్న ఫీలింగ్ ఉంది సార్ నాకు.
అదే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక పద్దెనిమిది ఏళ్ళు కుర్రాడు ఉన్నాడు, okay, what will he have? తనకి తనకి తను ఎలా తీసుకుంటాడో మనకి, మనం చేసేది ఇలా చేసినా తను తీసుకునే కంట్రోల్ మనలో మన దగ్గర లేదు.
దాన్ని ఎలా తీసుకుంటాడు? రిసీవ్ ఆ రిసీవ్ చేసుకునే విధానం. అవును. అవును.
Okay, so I'm like starting to start little bit నేను I was like okay కరెక్టే, కానీ ఎందుకంటే ఇప్పుడు నేను రీసెంట్ టైమ్స్లో ఇలా ఎఫెక్ట్ అయిన వాళ్ళు లిటరలీ చెప్పాలంటే ఆ ఏజ్ ఎయిటీన్ నుంచి ఒక ట్వంటీ ఎయిట్ ఇలా ఉన్న కుర్రాళ్ళు,
Tender age.
tender age where they may or may not understand, అంటే కళ్ళు కట్టిన వాళ్ళు ఉంటారు వాళ్ళు వేరే, but at least I don't want to see that our act has affected them.
అవును. Okay. హ్మ్.
That is the most that you can do. So I said, you know what, I'm done.
హ్మ్.
So you will not see me.
తమిళ్‌లో ఒక యాక్టర్ ఉన్నారు. సీనియర్ యాక్టర్ రాజ్ కిరణ్ గారని చెప్పి.
Raj Kiran గారు తెలుసా?
నెగెటివ్ క్యారెక్టర్ నేను చెయ్యను. నెగెటివ్ యాక్ట్ నేను చేయను. ఆయన నెగెటివ్ యాక్టే చేయనన్నారాయన. సో, ఆయన నిబద్ధత అది. అది అంటే కొంతమందికి.
నేను నెగిటివ్ యాక్ట్ చేస్తాను, నెగిటివ్ యాక్ట్ చేస్తాను ఎందుకు అంటే హే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనేది ఉంది.
అదే. అది. హ్మ్.
ఒక్కోసారి ఎక్స్ట్రీమ్ ఏంటి ఇది ఇది మనం హంగు మాటలు మాట్లాడతాం డైలాగ్స్లో, అది ఓకే, that's okay, దాని నుంచి సీరియస్నెస్ రాదు ఎవరికి, ఓకే.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
కానీ క్రూరత్వం ఉంటుంది కదా, animosity, those are very delicate things.
అవును.
I'm better off not touching it.
హ్మ్. కానీ ఇప్పుడు ఈ హీరోలే ఆ పనులు చేసేస్తున్నారు కదా!
నేను అది హీరోలు పనులు చేయటం అంటే
'యానిమల్' లాగా. 'యానిమల్' అనే సినిమానే వచ్చింది కదా!
అవును, యానిమల్ అనే సినిమాలో నేను అనేది ఏంటి అంటే యానిమల్లో అన్నారు యాక్చువల్లీ, బట్ నా నేను నేను చూశాను నేను చూశాను కానీ
హ్మ్. మీరు చూడలేదా? హ్మ్.
యానిమల్లో మీరు when he goes back అంటే ఇప్పుడు కథ ఒక సపోర్టివ్గా ఉండి అతను అంటాడు నా షూ నాకు అంటాడు.
హ్మ్.
తను నాకనిస్తాడా?
హ్మ్.
లేదు. He doesn't do it. He'll take the shoe back and say వెళ్ళిపో నువ్వు, నువ్వు నన్ను మోసం చేసావు, వెళ్ళిపో నువ్వు.
హ్మ్. ఓకే.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు నాకు కొంత నేను నాకు కన్ఫ్యూజన్ ఉంది ఆ సినిమాలో, అనిమల్ సినిమాలో కొంత కన్ఫ్యూజన్ నాకు ఉంది. ఎందుకుందంటే వీడు కొట్టే ముందు రష్మిక కొడతా ఉంటుంది వీడిని,
అవును. అంటే ఇతని యాక్ట్స్ ఏవైతే ఉండయో ఆమె తట్టుకోలేకపోతుంటది.
heroine,
భరించలేనంత పెయిన్ ఉంటది ఆమెకి ఇతని చే చేష్టల వల్ల.
but she also beats him back, he takes it.
హ్మ్.
మీకు అర్థం, తను కొడుతుంది, వీడు తీసుకుంటాడు, మళ్ళీ కొట్ట అంటాడు.
అదే. హ్మ్. Because because ఎందుకంటే తనకు తెలుసు కాబట్టి. ఎందుకు కొట్టిందో తెలుసు కదా! హ్మ్.
నేననేది ఏంటంటే సో ఇప్పుడు మరి అసలు యాక్చువల్లీ రష్మికని వీడు ఎప్పుడు కొట్టడు, అంటే హీరోయిన్ని హీరోయిన్ని హీరో ఎప్పుడు కొట్టడు, ఉల్టా హీరోయిన్ వాడు కొడుతూ ఉంటుంది.
హ్మ్.
సో నేను అనేది ఏంటంటే ఇది వేరు, నా వరకు rape it's it's like really ఆ సినిమా మొత్తం చూసుకున్నా, లేకపోతే ఇలాంటి సినిమాలు ముందు చూశాను నేను,
హ్మ్.
దానికి నేను ఈ నెగిటివ్గా నేను చేసే రోల్కి ఇప్పుడు నేను ఆ రోల్లో అసలు నేను యానిమల్లో మీరు సినిమా గురించి చెప్పారు, నేను నన్ను నేను ఆ రోల్లో ఊహించుకున్నానా లేదా అంటే నేను అసలు అంత దూరం నేను నేననేది నేను చేసే రోల్స్లో I don't want to do this because I feel that maybe those eighteen year olds, twenty year olds వాళ్ళని ఏమైనా మనం ఇలాంటివి చూపించి మనం చేస్తూ చూపించి I don't think I should do.
అదే. అదే. అవును. హ్మ్. అంటే మీరు దానికి
I don't want be part of it.
కారకుడు కాదలుచుకోవట్లే మీరు.
I don't want be part of it.
అదే. అదే. హ్మ్.
ఎందుకంటే సార్ నాకు అంత కంట్రోలు లేదు, ఒక పది మందిని చేంజ్ చేసేటంత ఏమంటారు ఇది నేను అనుకుంటున్నాను మొత్తం అందరూ మారండి.